తో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం త్రీ మంత్స్ కోచింగ్ తో పాటు placement assistance. For details R K Global Business School, Dilsukhnagar, nine five zero double two double five triple.
Krishna జిల్లా గన్నవరం విమానాశ్రయంలో విమానాలు చక్కర్లు కొడుతున్నాయి. చెన్నై, హైదరాబాద్ విమానాలు దట్టమైన పొగమంచు కారణంగా గాలిలో చక్కర్లు కొట్టాయి. ఎయిర్పోర్ట్ ప్రాంగణంలో సుమారు అరగంట పాటు గాల్లోనే చక్కర్లు కొట్టాయి. కృష్ణా జిల్లా గన్నవరం విమానాశ్రయంలో విమానాలు చక్కర్లు కొడుతున్నాయి. చెన్నై, హైదరాబాద్ విమానాలు దట్టమైన పొగమంచు కారణంగా గాలిలో చక్కర్లు కొట్టాయి. ఎయిర్పోర్ట్ ప్రాంగణంలో సుమారు అరగంట పాటు గాల్లోనే చక్కర్లు కొట్టాయి. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
లక్ష్మి, వాతావరణంలో భారీగా మార్పు, పొగమంచు గన్నవరం పరిసర ప్రాంతాల్లో భారీ ఎత్తున వస్తున్నటువంటి నేపథ్యంలో విమానాల రాకపోకలపైన దాని ప్రభావం చూపిస్తుంది. హైదరాబాద్, చెన్నై విమానాలతో పాటుగా ఢిల్లీకి వెళ్లాల్సినటువంటి విమానాలు కూడా కొంతవరకు ఆలస్యం అవుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. హైదరాబాద్ నుంచి గన్నవరం విమానాశ్రయానికి రావాల్సినటువంటి విమానాలు కావచ్చు, గన్నవరం నుంచి ఢిల్లీకి వెళ్లాల్సినటువంటి విమానాలు కావచ్చు, ఉదయం షెడ్యూల్లో కొంతవరకు కూడా సాంకేతికమైనటువంటి ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఏవియేషన్ కి సంబంధించినటువంటి అధికార యంత్రాంగం, సిగ్నల్స్ కి సంబంధించినటువంటి లోపాలు కూడా తలెత్తుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. విమానాలు ల్యాండింగ్ కి కూడా కొంతవరకు వాతావరణం అనుకూలించని పరిస్థితి ఏర్పడింది. పొగమంచు కారణంగానే ఏ రకమైనటువంటి పరిస్థితి ఉందని చెప్పి విమానాశ్రయ వర్గాలు కూడా చెబుతున్నటువంటి నేపథ్యంలో కొంతవరకు కూడా వాతావరణం పొగమంచు నుంచి తప్పిన తర్వాత పూర్తిగా ఎండ వాతావరణం వచ్చిన తర్వాత విమానాలను దిగేందుకు అనుమతిస్తున్నట్లుగా చెప్తున్నారు. అయితే హైదరాబాద్ నుంచి బయలుదేరిన తర్వాత ఒకసారిగా పొగమంచు అనేది పెరుగుతున్నటువంటి నేపథ్యంలో గన్నవరం విమానాశ్రయంలో ల్యాండింగ్ కి మాత్రం కొంతవరకు ఇబ్బందులు తలెత్తున్నట్లుగా అధికారులు చెబుతున్నారు. Varalakshmi.
Right right Harish, thank you.